Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మల్లె మొక్కల్ని కటింగ్ ద్వారా మనం ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు నేను పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తూ ఉంటాయి. So please subscribe my channel and support me. So ఇప్పుడైతే మా మల్లె మొక్కల్ని చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నా దగ్గర కింద ఉన్నటువంటి మొక్కల్ని అయితే చూడండి. ఇక్కడ నేను కింద పెట్టి బాగా పెంచినటువంటి కొమ్మలు చాలా బాగా వచ్చిందనమాట మల్లె మొక్కలు. సో ఆ కటింగ్స్ని తర్వాత అక్కడ ఒక చిన్న మొక్క అయితే ఉంది, ఆ మొక్కలు సంబంధించి కటింగ్స్ కూడా నేను ఎలా చేస్తానో మీరు చూడండి. సో ఇప్పుడైతే ఆ మల్లె కొమ్మల్ని అయితే కట్ చేద్దాం. సో చూస్తున్నారు కదా, ఈ మొక్కల్ని అయితే మనం కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ప్రాపగేట్ చేయడానికైతే బాగుంటుంది. కొంచెం ముదురు కొమ్మలు, అంటే మరీ ముదురు కొమ్మలు వద్దు, మరీ లేత కొమ్మలు కాకుండా మనకి మొక్క ఎదుగుదలకి సహాయపడే విధంగా తీసుకోండి. ఇలా కటింగ్స్ అయితే తీసుకోండి. దీన్ని మళ్ళీ మనం కట్ చేసుకుందాము. తర్వాత ఇది సో ఇవి అయితే కటింగ్స్ వచ్చినాయి మనకి. ఇవి తర్వాత మనం భూమిలో ఎలా పాతుకోవాలో నేను అంటుకట్టాలో మీకు చెప్తాను ఒక చిన్న టిప్స్ తోటి. సో ఇక్కడ ఇంకొక మొక్క ఉంది కదా, ఇక్కడ మనకి ఏమైందంటే ఈ మొక్క ఆల్రెడీ మనం పెట్టేసాం కదా, దీనికి మనం అంటుకడదాం. ఈ కిందనే ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా కింద వచ్చేసింది కొమ్మ. ఈ కొమ్మని ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, బాగా ఆరోగ్యవంతమైన కొమ్మ అయితే చక్కగా ఇలా నేలకి తాకినట్లుగా ఉంది. దీన్ని మనం ఏం చేద్దాం అంటే ఇక్కడే అంటుకట్టేద్దాం చక్కగా. ఈ కొమ్మ అంట్లు, నేల అంట్లు అంటారు కదా, ఇక్కడ నేలకు తాకేటట్లుగా చేయాలన్నమాట మొక్కని, ఈ స్టెమ్ కటింగ్ అనేది. సో ఇలా తీసేసుకొని ఇక్కడ వాటర్ అయితే ఇచ్చాను ఇందాక. సో ఇలా తీసేసుకొని చూసారు కదా, ఇలా కింద మట్టి అయితే తీసేసుకొని చక్కగా దీన్ని మనం ఏం చేయాలంటే ఈ కింద ఆనేటట్లుగా చేసుకోండి. మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది ఇలాంటి ప్రాసెస్ అనేది. చూస్తున్నారు కదా, కొంచెం ఇక్కడ ఈ నేలకి తగిలేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా ఇలా చేసుకొని ఇలా మట్టి అనేది కప్పేసుకోవాలి. ఇలా మట్టి కింద పెట్టేసిన తర్వాత ఇక్కడ మనం ఒక బరువైన రాయిని అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎందుకంటే అది లేసి గాలికి కానీ బయటికి రాకుండా కొంచెం బరువు పెడితే మనకి అది ప్రాపగేట్ అయ్యిద్ది అనమాట. అంటే వేర్లు అయితే వస్తాయి. సో ఇదనమాట, ఇదొక పద్ధతి. మనం ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా మెయిన్ ప్లాంట్ దగ్గర నుంచి కొమ్మ బాగా పెరిగినప్పుడు ఇలా మనం చేసుకోవచ్చు అనమాట. ఇదొకటి. తర్వాత మనం కొమ్మల ద్వారా ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో చెప్తాను. సో దాన్ని మనం సాయిల్ ప్రిపరేషన్ కూడా మీకు చెప్తాను. సో ఇప్పుడైతే సాయిల్ ప్రిపరేషన్ ఏంటి, కొమ్మల్ని ఎలా నాటుకోవాలి ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో మనం తీసుకున్నటువంటి ఈ మల్లె కొమ్మల్ని ప్రాపగేట్ చేసుకోవటానికి మనం సాయిల్ మిక్స్ ఏ విధంగా కలుపుకోవాలి, ఈ కొమ్మల్ని ఎలా నాటుకోవాలి అనేది మీకు వివరంగా చెప్తాను. సో ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, చూడండి, కొంచెం వీడియో పెద్ద అయినా. సో ఇప్పుడైతే సాయిల్ మిక్స్ అయితే కలిపేద్దాం లేట్ చేయకుండా. సో ఇవి ఉన్నాయి కదా, ఇవి వీటిని మనం ఎలా నాటుతానో చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ గార్డెన్ సాయిల్ తీసుకోండి. మనకి ఎప్పుడైనా సరే కొత్త మొక్కలు పెరగాలంటే ఈ గార్డెన్ సాయిల్ అనేది తీసుకోవాలి. సో 1% గార్డెన్ సాయిల్ అనేది తీసేసుకోండి. ఇది మొక్కల పెరుగుదలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాగా ఇది గార్డెన్ సాయిల్. తర్వాత ఈ శాండ్ అనమాట, నార్మల్ సాయిల్, మనకి ఇంటి దగ్గర ఉండేటువంటి నార్మల్గా మన ఇంటి దగ్గర ఉండేటువంటి శాండ్ అయితే తీసుకోండి. ఇసుక మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. ఇది యాడ్ చేయండి దీనికి. సో ఇది తర్వాత ఇది తీసుకున్న తర్వాత దీనికి మనం అదనంగా ఏం కలపాలంటే, మనము కొమ్మలు నాటుతున్నాం కాబట్టి వాటికి ఎనర్జీ అనేది బాగుండాలి. సో ఎనర్జీ బాగుండి కొమ్మలు అవి వేర్లు వచ్చే విధంగా చేసుకోవాలంటే ఆ కొమ్మలకి కొంచెం అదనంగా మనం బలాన్ని చేకూరేటువంటి మాన్యూర్ అయితే అందజేయాలి. మీ దగ్గర ఉన్నటువంటి ఫ్లవర్ కంపోస్ట్ కానీ కంపోస్ట్ కానీ ఇవ్వచ్చు. నా దగ్గర ఉన్నటువంటి ఈ మాన్యూర్ అయితే ఇస్తున్నాను. ఇది యానిమల్ మాన్యూర్, ఇదైతే మీరు ఇవ్వండి. ఇది కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇది ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే కొమ్మలు త్వరగా ప్రాపగేట్ అయిపోయి మనకి వేర్లు అనేవి వస్తాయి అన్నమాట. సో అందువల్ల ఇది కలుపుతున్నాను. సో ఇలా ఇలా కలిపేసుకొని మొత్తం ఇలా కలుపుకోండి. ఇది సాయిల్ మిక్స్ అనమాట. దీంట్లో ఏ విధమైనటువంటి ఏమీ కలపవసరం లేదు. ఇంకా ఇది ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా శాండ్ ఇలా ఉండాలన్నమాట. మనం సాయిల్ మిక్స్ కలిపినప్పుడు ఇలా చేతులు అంటకుండా చక్కగా ఉండాలి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయింది.
సో చూసారు కదా, 1% గార్డెన్ సాయిల్, 1% నార్మల్ సాయిల్, 1% animal mat. మీ దగ్గర ఏది ఏమన్నా అవైలబుల్ ఉంటే అది కలపండి, లేదా ఫ్లవర్ కంపోస్ట్ కానీ కంపోస్ట్ కానీ కలుపుకుంటే మనకి ఈ విధమైనటువంటి సాయిల్ మిక్స్ అనేది వస్తుంది. చూసారా, చక్కగా ఇట్లా ఉండాలన్నమాట. సో దీన్ని మనం ఇప్పుడు ఈ పాట్స్లోకి తీసేసుకుందాము. సో దీనికి హోల్స్ ఉన్నాయి కదా, కవర్ చేసేసి ఇలా పెట్టేసేసి సాయిల్ని అయితే వేసేసుకుందాము. సో దీంట్లో కూడా వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే కుండీలోకి మట్టిని అయితే నింపుకున్నాను. తర్వాత ఈ కొమ్మల్ని ఎలా ప్రాపగేట్ చేయాలో మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకి ముదిరిపోయిన కొమ్మలు, అంటే మరీ ముదిరిపోయిన కొమ్మలు కాకుండా కొంచెం కొంచెం మధ్య రకం కొమ్మల్ని ఎంచుకోవాలన్నమాట. ఇలాగా చూడండి, ఇలాగా ఇలా ఎంచుకొని సో ఇది తీసుకున్నారు కదా, దీనికి ఇప్పుడు మనం ఆకులన్నీ రిమూవ్ చేసుకుందాము. ఎందుకంటే ఆకులు మనకు అవసరం లేదు. ఇక్కడ వరకు కట్ చేసుకొని ఇది వరకు కట్ చేసుకుందాము. ఒక పెన్సిల్ పొడవు ఉంటే సరిపోతుంది అనమాట. ఒక పెన్సిల్ కటింగ్ ఇంతవరకు సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది దీన్ని మనం ఏం చేయాలంటే ఈ కింద ఈ కణకవచం ఉంటుంది కదా, ఈ కణకవచాన్ని రిమూవ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఇలా రిమూవ్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా ఇలా కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకున్న ఈ విధంగానే. సో మిగతాయి కూడా కట్ చేసేద్దాము. సో ఆకులను కూడా రిమూవ్ చేసేసుకోండి, ఆకులు అవసరం లేదు, మనం ప్రోపగేట్ చేస్తున్నాం కదా కొమ్మలు అంటుల్ని. ఇలా కట్ చేసుకోండి. తర్వాత అదేవిధంగా ఇవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది.
సో చూడండి, ఈ విధంగా అయితే నేను కొన్ని కణుపుల దగ్గర కొంచెం ఈ కణకవచం అనేది తీసేసుకొని రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఈ నోట్స్ దగ్గర మనకి నోట్ పాయింట్ దగ్గర ఏమవుతుందంటే ఈ రూట్స్ వచ్చేటువంటి ఛాన్స్ అనేది తొందరగా వస్తుంది అనమాట. అందువల్ల ఈ నోట్స్ని చూసుకోండి. ఇట్లాంటి నోట్స్ ఉంటాయి కదా మనకి ఇక్కడ ఈ కొమ్మకైతే ఇలా ఉన్నప్పుడు మనం ఇక్కడ ఎంచుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ ఈ రూట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలాగా తర్వాత ఇక్కడ ఇలా అన్నీ కూడా తీసేసుకోండి. ఇలా నోట్స్ దగ్గర ఈ కనకవచాన్ని అయితే రిమూవ్ చేసేయండి. సో అన్నీ నేను ఇలా చేశాను, మీరు కూడా ఇలా చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇవి పెట్టేద్దాం. ఇంకా ప్రతి కుండీలో చక్కగా ఇలా నాటుకోవచ్చు అనమాట. ఇలాగా తర్వాత ఇలా ఇది తర్వాత కొంచెం ప్రెస్ చేయండి మట్టిని ఇలా. తర్వాత ఇవి కూడా ప్రెస్ చేసి వాటర్ అయితే ఇచ్చేద్దాము. సో వీటికి వాటర్ అనేది ఇచ్చేద్దాము. సో ఇదన్నమాట ఇది. సో ఇందులో మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే మళ్ళీ మొక్కల కొమ్మలను పెట్టాను కదా, అదైతే చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనం పెట్టి ఒక 3 రోజులు అయితే అయింది. 3 రోజుల తర్వాత ఈ విధంగా మనకి మొక్కలు అనేవి పెరిగినాయి చూడండి. మనకి చక్కగా వస్తున్నాయి అన్నమాట. ఈ చిగుళ్ళు అనేవి చక్కగా వస్తున్నాయి. మీకు ఇది రిజల్ట్ ఓరియంటెడ్ వీడియో అనమాట. ఎందుకంటే మనం పెట్టిన తర్వాత అవి వచ్చినాయా రాలేదా అనేది కొంచెం క్లారిఫికేషన్ అనమాట అది. సో ఇక్కడైతే వస్తున్నాయి అన్ని కొమ్మలు. మనం ఒక 4-5 కొమ్మలు పెడితే ఒక 3 నుంచి 4 వరకు మనకి వస్తాయి అన్నమాట. ఒక 5 స్టెమ్స్ కనుక పెట్టినామంటే 3 నుంచి 4 కొమ్మలు అయితే మనకి ఇలా ప్రాపగేట్ అయితే అవుతాయి. చూస్తున్నారు కదా. సో ఇది ఒక వారం రోజుల తర్వాత మొక్కలను అయితే చూడండి, చక్కగా కొమ్మలు అయితే వచ్చేసినాయి, చిగురులు అయితే వస్తున్నాయి. మనం ఇంకా ఒక 10 డేస్ వరకు ఉంచితే ఇంకా బాగా వస్తాయి. సో ఇదన్నమాట.
చూస్తున్నారు, అన్నీ కూడా కొన్ని మనం పెట్టిన కొన్ని కొమ్మలు మాత్రం చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇట్లా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ కాలంలో ఇలా చామంతులు కానీ మల్లె మొక్కలు కానీ మనం ఇలా ఎక్కువ సంఖ్యలో చేసుకోవాలంటే ఇలా మనం చేసుకోవాలి. ఎక్కువ కొమ్మలు నాటితే మనకి కొన్ని మాత్రం సర్వైవ్ అయ్యి చక్కగా ఇలా వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా ఇవి.